Sai Swarna Motors వారి దసరా బంపర్ ఆఫర్స్. ఈ విజయదశమికి హీరోని మీ ఇంటికి తీసుకువెళ్లి ఈ పండుగను విజయవంతంగా జరుపుకోండి. మోడల్ను బట్టి హీరో వాహనం కొనుగోలుపై 20,000 రూపాయల వరకు భారీ ఆఫర్స్, జీఎస్టీ తగ్గింపు plus company offers plus Flipkart offers తో కలిపి హీరో అన్ని మోడల్స్ డెలివరీకి అందుబాటులో ఉండడంతో పాటు India's most futuristic 125cc motorcycle Glamour X మరియు డెస్టినీ స్కూటర్స్ అన్ని రంగుల్లో ఈ పండుగకు అందుబాటులో ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం? సంప్రదించండి సాయి స్వర్ణ మోటార్స్, కొత్త బస్టాండ్ ప్రక్కన, ఏలూరు. Cell number 7799851234. Mela జరుగు ప్రదేశములు బడేటి పార్క్ వద్ద. Cell number 7799312334. Kandrikagudem junction వద్ద. Cell number 9390500641.
నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. MTV channel ద్వారా మీ అందరికీ అనేక రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల్లో ఏం జరుగుతుంది అనే విషయాల్ని ఎప్పటికప్పుడు మీకు చాలా స్పష్టంగా ఉన్నది ఉన్నట్టుగా కూడా కొత్త కొత్త సమాచారాన్ని MTV ప్రేక్షకులకి MTV ద్వారా అందించే ప్రయత్నం చేస్తున్నాం. మీరందరూ కూడా MTV telugu ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో అనేది రాజకీయాలకు అతీతంగా ఏ రాజకీయ పార్టీ కూడా ఎక్కడ ఏది జరిగినా, ఎక్కడ ఎలాంటి కార్యక్రమాలు లేదంటే ఎలాంటి అసాంఘిక అరాచక కార్యక్రమాలు జరిగినా వాటన్నింటినీ కూడా క్షుణ్ణంగా నిష్పక్షపాతంగా ఎవరిని మేము వెనకేసి రావడం కానీ లేకపోతే ఒకరికి సపోర్ట్ చేయడం కానీ ఉండదు. ఏ పార్టీ అయినా సరే ఎక్కడేం జరిగినా ఉన్నది ఉన్నట్టు మీకు చెప్పడమే, అంటే మీన్స్ ప్రజలకు చెప్పడమే MTV లక్ష్యం. మరింత సమాచారం క్రోడీకరించుకుని పక్కా ఆధారాలతో మీకు సమాచారం ఇస్తున్నప్పుడు మీరందరూ చేయవలసింది MTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికే MTV ప్రేక్షకులందరూ కూడా చాలామంది, వేలాది మంది ప్రజానీకం ఈ ఛానల్ని వీక్షిస్తున్నారు. మేము తీసుకొచ్చి ఒక మంచి సమాచారం మీకు ఇస్తున్నప్పుడు మీ వంతు పాత్రగా MTV Telugu digital media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ మీ దగ్గర ఉన్న రిలేషన్స్ కానీ వాళ్ళందరూ కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పి MTV ద్వారా మేము చేసే ఒక అప్పీల్ ఇది.
మిగిలిన విషయాల్లో మేము మీ పరంగా, ప్రజల పరంగా, ప్రజలకి ఏం కావాలి, ఏం జరుగుతుంది ఎప్పటికప్పుడు అప్డేట్ ఇవ్వడంలో మా పాత్ర మేము పోషిస్తాం. మీ పాత్ర ఇదొక్క విషయంలో మీ యొక్క సహకారం అందించాలని MTV Telugu digital మీడియాని సబ్స్క్రైబ్ చేయాలని చెప్పి కూడా అప్పీల్ చేస్తున్నాం. మీకు అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ టీడీపీ మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. మరి ఉమ్మడి కృష్ణా జిల్లాలో సంచలనంగా మారిన రాజకీయ నాయకుడు జోగి రమేష్. ఈ జోగి రమేష్ అంటే మీకు తెలియని వాళ్ళు ఉండరు. రాజశేఖర రెడ్డి గారి టైంలో పెడన నుండి ఎమ్మెల్యేగా గెలిచారు. వైఎస్ఆర్సీపీలో కూడా పెడన నుండే ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయ్యారు. 2024 వచ్చేసరికి మైలవరం ట్రాన్స్ఫర్ అయ్యాడు వైసీపీ అభ్యర్థిగా. మన మైలవరం రాజకీయం ఇప్పుడు పెద్ద చర్చకు దారితీసింది ఆంధ్రప్రదేశ్ అంతా కూడా. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి పాలన అధికారంలోకి వచ్చిన తర్వాత డంపింగ్ యార్డ్స్ ఉన్నాయో ఆ డంపింగ్ యార్డ్స్ని కాంట్రాక్ట్కి ఇచ్చి లక్షల కోట్ల రూపాయలు దండుకునేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుందనేది వైఎస్ఆర్సీపీ ప్రధానంగా ఆరోపిస్తుంది. ఆ ఆరోపణలోనే మైలవరం నియోజకవర్గంలో టీడీపీ ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ కోట్ల రూపాయలు వ్యాపారం చేయడానికి ఎక్కడైతే డంపింగ్ యార్డ్ ఉందో అక్కడ ఏ బూడిద ఉందో ఆ బూడిదని వేరే వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చి టెండర్ తీసుకుంటుంటే వాటిని రద్దు చేయాలి, మీ అవినీతి బయట పెడతానని చెప్పి జోగి రమేష్ గత 2-3 రోజులుగా కృష్ణా జిల్లా మైలవరం టీడీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ పైన ధ్వజమెత్తుతున్నాడు. మొన్న ఆందోళన చేస్తే జోగి రమేష్ని పోలీసులు అరెస్ట్ చేశారు. విజయవాడ భవానీపురం పోలీస్ స్టేషన్లో పెట్టారు. పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా స్పందించారు, స్ట్రాంగ్గా నిలబడ్డారు. మళ్ళీ అంటే రేపటి నుండి మళ్ళీ జోగి రమేష్ మైలవరం నియోజకవర్గంలో మైలవరం టీడీపీ ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ చేసి అరాచకాలని అడ్డుకోవడానికి ఒక కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఏవైతే డంపింగ్ యార్డ్ ఉందో ఆ డంపింగ్ యార్డ్ దగ్గరే మళ్ళీ ధర్నా చేస్తాను, ఎవరు వస్తారో రండి, అక్రమాలని అడ్డుకుంటాను, ఎవరైతే బూడిద నమ్ముకుని కోట్లు గడించాలని చెప్పి చూస్తున్నారో స్థానిక ఎమ్మెల్యే అవినీతి పరుడిగా ముద్రపడిన కృష్ణప్రసాద్ని అవినీతిని ఎండగడతానని చెప్పి జోగి రమేష్ చేస్తున్న వ్యాఖ్యలు ఇవాళ రాష్ట్రంలో పెద్ద పెను సవాలుగా సంచలనంగా మారే. మరి రేపు మైలవరం నియోజకవర్గంలో జోగి రమేష్ చేసే ఈ ఆందోళనకు కానీ, లేదంటే ఆ టెండర్ బూడిద ఏవైతే డంపింగ్ యార్డ్ దగ్గర బూడిదని టెండర్కి కాంట్రాక్ట్కి ఇస్తున్న తరుణంలో దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేసే విషయంలో మళ్ళా పోలీసులు ఏ విధంగా వ్యవహరిస్తారు? జోగి రమేష్ని మళ్ళీ అరెస్ట్ చేస్తారా, లేదంటే మైలవరం ఎమ్మెల్యే ప్రతిగా టీడీపీ శ్రేణులందరూ కూడా కలిసి మళ్ళీ ధర్నా దిగే అవకాశం ఉందన్నారు. మరి పోటాపోటీ ధర్నాలతో రేపు మైలవరం నియోజకవర్గంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొనే అవకాశం లేకపోలేదు. మరి పోలీస్ యంత్రాంగం ఏ విధంగా అధికార పార్టీకి సన్నాయి నొక్కులు నొక్కుతుందా, లేదంటే ప్రతిపక్ష పార్టీ నాయకుని తీసుకెళ్లి ముందుగానే అరెస్ట్ చేస్తారా? మైలవరం నియోజకవర్గంలో రేపు బూడిద రాజకీయం ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. Thank you.
GV Mall, RR Pet, Eluru.
Hi to all అండి. మన ఏలూరు ప్రజలందరికీ ఒక శుభవార్త. మీ అందరికీ పరిచయం అక్కర్లేని పేరు మా రెయిన్బో కిట్టి. మీ అందరికీ తెలుసు మా రెయిన్బో కిట్టీలో ఎన్ని మంచి మంచి ఫన్ ఎంటర్టైన్మెంట్ ఈవెంట్స్ జరుగుతాయో. అలాగే ఇంకొకసారి మీ ముందుకు వచ్చేస్తున్నాం ఈ September 23rd Tuesday evening 5 onwards. తప్పకుండా అందరూ ఎంటర్టైన్ అవడానికి ఫ్యామిలీ అడ్డా వచ్చి మన రెయిన్బో కిట్టి మన దాండియా నైట్ స్పెషల్ అండి. LED screen, lights, vibes and full enjoy చేయొచ్చు. మనకి టికెట్ వచ్చేసి 450 రూపీస్ ఎంట్రీ అండి. స్నాక్స్, డిన్నర్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. అండ్ మెయిన్ వచ్చేసి మనకి గోల్డ్ హౌసీ ఉంది. ఫస్ట్ మెగా లక్కీ డిప్ వచ్చేసి ఎల్ఈడి టీవీ అండి. అండ్ సిల్వర్ లక్కీ డిప్స్ ఉన్నాయి. అండ్ రిటర్న్ గిఫ్ట్ ఉంది. మరెన్నో మంచి మంచి lucky dips and fun games, చాలా ఫస్ట్ ఎంటర్టైన్మెంట్ అని మీకోసం ఎదురు చూస్తుంది. అందరూ తప్పకుండా విజిట్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి.